ఎన్నికల ప్రచారంలో అభ్యర్థులు చిత్ర విచిత్రాలతో ప్రచారాలు చేస్తూ ఆకట్టుకుంటున్నారు. అందులో శ్రీకాకుళం జిల్లాలో పార్లమెంటు అభ్యర్థి పేర్ల సాంబమూర్తి వినూత్న ప్రచారంతో హల్చల్ చేశారు. ప్రధానమంత్రి మోదీయే ఆదర్శమంటున్నారు. ఆయన నామినేషన్ వేసే రోజే రోడ్లు ఊడ్చుకుంటూ స్వచ్ఛ భారత్ తలపించారు. ఇప్పటి వరకు బిజినెస్ లో కింగ్ మేకర్ గా అనిపించుకున్న సాంబమూర్తి రాజకీయాల్లోకి ఇది తొలి అడుగే. అయినా ప్రచారాల్లో మాత్రం సీనియర్లను సైతం ఔరా అనిపిస్తున్నారు. బీజేపీ సిద్ధాంతాన్ని అప్పుడే పుణికి పుచ్చుకొని అటు అగ్రవర్ణాల వీధుల్లో, ఇటు దళిత వాడల్లో స్వచ్ఛ భారత్ చేస్తూ ముందుకు పోతున్నారు. అగ్రవర్ణుడైనా దళిత వర్ణుడైనా ఎవరైనా ఒకటే అంటూ వారికి పాదపూజ చేసి ఆకట్టుకున్నారు. స్వచ్ఛ భారత్ చేయటమే తన లక్ష్యమని బీజేపీ ఎంపీ అభ్యర్థి పేర్ల సాంబమూర్తి చెప్పారు. ప్రచారాల్లో సాంబమూర్తితో పాటు ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పైడి వేణుగోపాల్, శివాన ఉమామహేశ్వరి పాల్గొన్నారు. ముఖ్యంగా అభ్యర్థి సాంబమూర్తి ప్రజల్లో మమేకమవుతూ ఉండడంతో కేడర్ అంతే ఉత్సాహం చూపుతోంది. ప్రధానమంత్రి స్వచ్ఛమైన పాలన అందిస్తున్నారని, అవినీతి లేని పాలన ఆయన సొంతమన్నారు. పేద ధనిక ఒకటేనన్న నిదర్శనం ఆయనదని, అదే సిద్ధాంతాలతో తాను వెళ్తున్నానంటున్నారు బీజేపీ అభ్యర్థి సాంబమూర్తి. ఎన్నికల ప్రచారంలో అభ్యర్థులు చిత్ర విచిత్రాలతో ప్రచారాలు చేస్తూ ఆకట్టుకుంటున్నారు. అందులో శ్రీకాకుళం జిల్లాలో పార్లమెంటు అభ్యర్థి పేర్ల సాంబమూర్తి వినూత్న ప్రచారంతో హల్చల్ చేశారు. ప్రధానమంత్రి మోదీయే ఆదర్శమంటున్నారు. ఆయన నామినేషన్ వేసే రోజే రోడ్లు ఊడ్చుకుంటూ స్వచ్ఛ భారత్ తలపించారు. ఇప్పటి వరకు బిజినెస్ లో కింగ్ మేకర్ గా అనిపించుకున్న సాంబమూర్తి రాజకీయాల్లోకి ఇది తొలి అడుగే. అయినా ప్రచారాల్లో మాత్రం సీనియర్లను సైతం ఔరా అనిపిస్తున్నారు. బీజేపీ సిద్ధాంతాన్ని అప్పుడే పుణికి పుచ్చుకొని అటు అగ్రవర్ణాల వీధుల్లో, ఇటు దళిత వాడల్లో స్వచ్ఛ భారత్ చేస్తూ ముందుకు పోతున్నారు. అగ్రవర్ణుడైనా దళిత వర్ణుడైనా ఎవరైనా ఒకటే అంటూ వారికి పాద
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బలపరిచిన వ్యక్తి కమలం గుర్తుగా ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నానండి. ఇప్పుడే మన పార్లమెంట్ అభ్యర్థి సాంబమూర్తి గారు మీ వీధిలోకి వచ్చారండి, మీ ఇంటి ముందుకు వచ్చామండి. కమలం గుర్తుగా ఓటేయండి అమ్మా. మన అభ్యర్థి పేర్ల సాంబమూర్తి గారిని గెలిపించండి.
మేము ఎప్పుడు ఏ రోజు ప్రచారంకి వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా, ఏ వీధి వెళ్ళినా మేము స్వచ్ఛ భారత్ చేస్తున్నాం ముందు. ఇప్పుడు స్వచ్ఛ భారత్ చేస్తే ఒక గంట ఆగి ఇంకో ఊరు వెళ్తే మళ్ళీ అక్కడ కూడా స్వచ్ఛ భారత్ చేసే మేము ప్రజలకు ఓట్లు అడుగుతున్నాం తప్ప స్వచ్ఛ భారత్ చేయకుండా మేము ఓట్లే అడగట్లేదు. ఇవాళ మన రోడ్ల మీద ఉన్న చెత్త ఉడిచేసినట్టే రాజకీయంలో ఉన్న అవినీతి అనే చెత్తను కూడా దగ్గరలో తుడిచేయడానికి బీజేపీ చాలా కంకణం కట్టుకుంది. మేము చాలా వీధులు వెళ్తే తుడ్డానికి చెత్త కూడా కనపట్లేదు మాకు అప్పుడప్పుడు. అంటే బీజేపీ గవర్నమెంట్ వలన స్వచ్ఛ భారత్ అనే పథకాన్ని తీసుకొచ్చాక ప్రజల్లో ఎంత అవగాహన వచ్చింది. ఇవాళ తుడుద్దా అంటే కొన్ని వీధుల్లో చెత్త కూడా కనపడని స్థాయికి వచ్చింది. అంటే భారతదేశం క్లీన్లీనెస్, శుభ్రతలో మంచి స్థాయికి ఎదిగింది. తొంభై శాతం మార్కులు ఇవాళ మన స్వచ్ఛ భారత్కి వేయచ్చు అనేసి నేను మీకు చెప్పగలుగుతున్నాను. ఇదే స్వచ్ఛ భారత్ ఒక్కడితోటే అయిపోకుండా మేము ఏం చేస్తున్నాం అంటే ఉదయం ఇవాళ ఉదయం గుడివీధి వెళ్ళాం. అక్కడ బ్రాహ్మణ పండితులందరికీ కూడా అక్కడ గుడివీధిలో స్వచ్ఛ భారత్ చేసి ఆ పండితులకి వారికి పా పాదపూజ చేసి మేము వారి ఆశీర్వాదం తీసుకొని అప్పుడు ప్రచారం చేసాం గుడివీధిలో. అక్కడ గుడివీధిలో చేసాం. ఇక్కడ దళిత వాడల్లో స్వచ్ఛ భారత్ చేసి పాదపూజ చేసి ఇద్దరు మహిళలకి పాదపూజ చేసి వారి ఆశీర్వాదం తీసుకొని ఈ దళిత వాడల్లో మేము ఇవాళ ప్రచారం మొదలెట్టాం. అయితే దీని అర్థం ఏంటంటే మా బీజేపీ ప్రభుత్వానికి అన్ని కులాలు ఒకటే, అన్ని మతాలు ఒకటే.